యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. చేయాలి, చేయాలి. అమ్మాయిపై నిర్లక్ష్యం వహిస్తున్న చైతన్య యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. చేయాలి, చేయాలి. అమ్మాయిలపై నిర్లక్ష్యం వహిస్తున్న చైతన్య యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. చేయాలి, చేయాలి.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF తరఫున ఈరోజు శ్రీ చైతన్య కాలేజ్ ఏదైతే చైతన్యపురిలో ఉందో, ఈ కాలేజ్ ఒక బిల్డింగ్ ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఎటువంటి నేమ్ బోర్డులు లేవు. అసలు దీనికి ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయో కూడా తెలియని ఇట్లాంటి కాలేజ్లో తల్లిదండ్రులు మోసం చేస్తూ లక్షలాది ఫీజులు వసూలు చేస్తున్న ఈ కార్పొరేట్ విద్యా సంస్థల మీద మనం తిరుగుబాటు చేయాలి. ఎందుకంటే ఈ రోజు ఇదే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏదైతే మొన్నటికి మొన్న నారాయణ కాలేజ్లో ఒక ఇంటర్ మొదటి ఇయర్ విద్యార్థి మరణించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు రేణుశ్రీ ఏదైతే సెకండ్ ఇయర్ జరుగుతుందో శ్రీ చైతన్య కాలేజ్లో సేమ్ అదే విధంగా ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. విచ్చలవిడిగా కార్పొరేట్ విద్యా సంస్థలకు పర్మిషన్లు ఎట్లా వస్తున్నాయి? ఒక్క కాలేజ్ మీద పర్మిషన్ తీసుకొని వందలాది బిల్డింగ్లు సృష్టిస్తూ వసూలు చేస్తున్న ఇట్లాంటి శ్రీ చైతన్య కాలేజ్ల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు విద్యార్థినికి ఏదైనా జరగరాని జరిగితే ఇట్లాంటి కాలేజీల మీద మేము చేసే భౌతిక దాడులకు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. విద్యార్థినికి వెంటనే తక్షణమే వేరే హాస్పిటల్కి పంపించి మెరుగైన వైద్యం ఇవ్వాలనేసి మేము AISF తరఫున ఈ రోజు ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ ముందర ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థినికి మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇలాంటి దొంగ కాలేజ్ యాజమాన్యాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇట్లాంటి కాలేజీలను తక్షణమే సీజ్ చేయాలని మేము AISF గా డిమాండ్ చేస్తున్నాం.